క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఇదే దీనికి సంబంధించే మాట్లాడదాము, ఇదే క్యారీ చేయాలి మీరు. వేరే ఏమైనా ఉంటే క్వశ్చన్ పేపర్ ఇయ్యాలి, ఆన్సర్ రేపు చెప్తా.
వేరే క్వశ్చన్
మీరు అందరు ఇలా 9 మెడికల్ కాలేజీలు, ఎందుకంటే నేను కొత్తగా జాయిన్ అవుతున్న ఎంబీబీఎస్ పిల్లగాళ్ళు, పిల్లలు, ఆల్రెడీ డాక్టర్లు అయిన వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ అందరూ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా మన ముఖ్యమంత్రి ఎంత అబద్ధాల కోరో మీకు తెలవాలి. అన్ని దొంగ లెక్కలు, దొంగ మాటలు, అబద్ధాలు.
మోడీ తెలంగాణ మీద పగబట్టాడు, ఒక మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదని
ఇప్పుడే 233 కోట్లు ఆయన ఇచ్చిన పైసలు, 5,200 రూపాయల కోట్ల రూపాయల 5,200 క్రోర్ గ్రాంట్ లకెళ్ళి ఇలా 234 కోట్లు వాడుకొని ఇవాళ 9 మెడికల్ కాలేజీలు చేసుకున్నాడు ఇవాళ ఇనాగ్రేషన్. మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని రూపాయి ఇవ్వలేదంటాడు ఈయన. ఆ ప్రశాంత్ రెడ్డి కూడా అట్లా అంటుండే. లాస్ట్ టైం నేను చెప్పినా కదా, ఇదే సెంట్రల్ అసిస్టెన్స్ they రోడ్లు బ్రిడ్జ్లు ఏమేమి కట్టుకున్నా ప్రశాంత్ రెడ్డి చెప్తే మళ్ళీ 2 రోజులు అయినాక అవును మేము లెక్కిచ్చినాము, వాళ్ళు శాంక్షన్ చేసిండ్రు అన్నాడు. మళ్ళా
తెలంగాణ అవతరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అని చెప్తున్నారు రోజు.
నేను లిక్కర్ స్కామా మీరు? అందుకనే
మరి మీరు చెప్పాలి ఎట్లా?
Subject is only medical colleges. దయచేసి ఇది బాగా క్యారీ చేయండి. దీనికి ఎవిడెన్స్ కూడా ఇది ఇచ్చేస్తాను మీకు. నాగిరెడ్డి అందరు గ్రూప్లు వేసేసాయి. టోటల్ నీకు ఫైనాన్స్ మినిస్టర్కి వెళ్ళి వచ్చింది కదా, దాన్ని ఫస్ట్ పేజ్ వేసేయి, తర్వాత ఇది వేసేయి.
కవిత చూద్దాం.
వీళ్ళు ఫస్ట్ లో పర్మిషన్ ఇవ్వలేదన్నారు ఒకప్పుడు, నాకు గుర్తున్నది. పర్మిషన్ ఇవ్వలేదు, ఎట్లా పని చేసాడు మరి? ఆ తెలంగాణకు ఇయ్యలే, కొత్త మెడికల్ కాలేజీలు ఇయ్యలే అన్నారు. పర్మిషన్లు ఇవ్వకుండా ఎట్లా ఓపెన్ చేసిండ్రు? ఇలా పర్మిషన్ మాదే, పైసలు మాయే. మళ్ళీ ఏది మీ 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 హక్కు ఉన్న పైసలేం కాదు ఇవి, ఇవి దానం.
మీరు కూడా వాళ్ళు అప్లై చేసుకోలేదు, ఇంటర్లో వాళ్ళు అప్లై చేసుకోలేదు, మీరు కూడా మెడికల్ కాలేజ్ ఇస్తామన్నారు.
ప్రతి జిల్లా ఈ పాలసీ కింద ప్రతి జిల్లాకు మంచి కాలేజ్ ఉండాలన్నది కేంద్రం పాలసీ. ఈయన జిల్లాలు 3 రోజులకు ఒకసారి పెంచుకుంటా ఉంటాడు కదా, ఈయన స్పీడ్ కాలు కూడా తట్టుకోవాలి కదా, ఈయన మందు స్పీడ్కి వాళ్ళు ఎవరు తట్టుకుంటారు చెప్పు.
మందు స్పీడ్ బాగుంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ వీళ్ళ ఫ్యామిలీలో. Consumption to scams. ఓకేనా? ఇక దీన్నే క్యారీ చేయండి దయచేసి. Thank you.
పెద్ద ఇప్పుడు 10 days, 10 రోజుల పాటు ఇది వాళ్ళకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది కవితకు.
Thank you.
సుప్రీంకోర్టు ఓవరాల్ ఎట్లా చూస్తారు?
రేపు చెప్తాను సార్. ఇవాళ అన్ని మెడికల్ కాలేజెస్, మెడికోస్, ప్రొఫెసర్లు, హాస్పిటళ్ళు గింతే.
అది మా భోజనం విషయం వేరేది. మీరు మంచి భోజనం చేసుకుని అంటారు.